అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే టైంలో బోరింగ్ కాడ చికెన్ కడగడం ఏంద్రా స్వామి? ఓ నేనన్నావు, మీ ప్రవీణ్ కన్నావు.
ఓ ఈ పండగ
ఈ రోజు మందలేందంటే పండక్కొచ్చిన వాళ్ళందరూ తట్టా బుట్టా సర్దుకొని రేపు పొట్టకూటి కోసం ఊరు వదిలి పోతుంటే రాత్రికైతే అందరం ఒక చోట జారాలని అందరం తలా ఒకరంతా డబ్బులు వేసుకొని చికెను సామాను బాండిలు గిండిలు తీసుకొని ఊరికి దూరంలో ఉండే అడవిలోకి వచ్చి అందరం కలిసి కట్లేరుకొని వచ్చి అడవిలో దొరికే రాళ్లతో పొయ్యి గట్లు పెట్టుకొని దగదగా మంటేసి ఆ మంట పైన ముందుగా మసాలా పూసుకున్న బాండిల్లో ఉండే చికెన్ పెట్టి అది బాగా ఉడకాలి కాబట్టి కట్లించి పెడతా ఉన్నాం.
రేపు అందరం చికెన్ అందరం అడవిలో దగదగ ఆ అది
ఆ చికెన్ బాండిల్లో పొయ్యి మీద పెట్టినప్పటి నుంచి అది ఉడక ముందే మా వాళ్ళకి ఆత్రం అక్క పచ్చి పచ్చిదే ఆ బాండిలో దాంతా దేవుకొని తింటా ఉండరు.
ఆ అది
మీరు ఎప్పుడైనా పార్టీ చేసుకొని ఉంటే ఉడక ముందే దేవుకొని తినే మీ ఫ్రెండ్ గాడి పేరు కామెంట్ చేయండి.
మీరు ఉడక
వాళ్ళు తినంగా మిగిలిన చికెన్ కోసం ఇంకో పొయ్యి మీద బాండిలు పెట్టి చుక్కా ఫ్రై తయారు చేస్తుంటే ఆ బాండిల్లో గంటి పెట్టి ఒక పక్క కలబెడుతుంటే ఒక పక్క మా వాళ్ళు తింటా ఉండరు.
వాళ్ళు ఇంకో చొక్కా ఆ ఇంకా
ఇంకా లేట్ చేసి ఆ బాండిలో ఒక్క ముక్క కూడా మిగలదని తొందర తొందరగా ముక్కలన్నీ ఫ్రై చేసి అందరికి ప్లేట్లు నిండా వేసి మా చేతిలో పెట్టిండు.
అందరికి అందరు
అందరు ప్లేట్లు తీసుకుని రౌండ్ గా అడవి మొత్తం కూర్చొని మళ్ళీ ఊరికి ఎప్పుడు వస్తారో అని మాట్లాడుకుంటా ఆ చికెన్ పైన దండయాత్ర చేసి ఆ బొచ్చులు బోగులు ఇంటికి ఎత్తుకొని బయలుదేరినాం.
మళ్ళీ ఆ ఆ.